సర్వసభ్య సమావేశము మరియు 2025-26 బడ్జెట్ అంటే 2025-26, 2025 ఏప్రిల్ నుంచి 2026 మార్చి వరకు బడ్జెట్ ఇది అయిపోయింది, జరిగిపోయింది. జరిగిపోయిన పెళ్లికి మేళాలు వాయించారు వీళ్ళు. ఇకపోతే పీపీపీ మోడల్ గురించి గౌరవ ఎమ్మెల్యే గారి మీద అనవసరమైన మాటలు మాట్లాడడము సరైన పద్ధతి కాదు. ఈ పీపీపీ మోడల్ అంటే ఒక సిస్టంలో ఒక మోడల్లో ఉంటుంది అనేది ఎవరు పెట్టారు? అది జనరల్ బాడీలో పెట్టాల్సిన, జనరల్ బాడీలో పెట్టింది కమిషనర్ గారు, దాని తర్వాత మేయర్ గారు, దాని తర్వాత సభ్యులు అందరూ కలిసి పెట్టినారు. ఎమ్మెల్యే గారు పెట్టినారని కానీ, ఎమ్మెల్యే గారు సంబంధించిన ఒక పేపర్ కానీ ఏదైనా కానీ ఉంటే మీరు చూపించి ఎమ్మెల్యే గారి మీద ఏదైనా మాట్లాడినా కరెక్ట్గా ఉంటుంది. కానీ ఏదైనా అనవసరంగా ఎమ్మెల్యే గారి మీద నిందలేయడం అనేది కరెక్ట్ పద్ధతే కాదు. తర్వాత ఇదే సిస్టంలో ఒక మోడల్, ఇంకొక మోడల్ పేరుతో పాత రిమ్స్ కానీ, ఓల్డ్ పాత బస్ స్టాండ్ కానీ ఇవన్నీ ఇంతకుముందు ఇచ్చారు కదా, ఇవన్నీ ఇచ్చినారు. ఇచ్చి అవి వాళ్ళు అది ఎందుకు క్యాన్సిల్ చేసినారు, ఎందుకు చేసినారు అనేది వాళ్ళు చెప్పాలా. అది ఆ సిస్టమ్ కరెక్ట్గా లేదు, దానికి సంబంధించిన కార్పొరేషన్కు బెనిఫిట్స్ రావు కాబట్టే మిగతా వాళ్ళు ప్రతిపక్షాలు అందరూ అడ్డపడి దాన్ని ఆ రోజు ఆపేశారు. దాని తర్వాత ఈరోజు జరిగిన ఈ ఈ ఈ 10 సంవత్సరాల కాలంలో ఎక్కడెక్కడ ఉచితంగా ఎవరెవరికి ఇచ్చారు, ఈ పీపీపీ మోడల్ కాదు, ఫ్రీగా ఇచ్చినట్టు కూడా ఉన్నాయి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. స్టేడియం దగ్గర స్టేడియం వాటర్ ట్యాంక్ దగ్గర పక్కనే 6 సెంట్ల స్థలం, పార్కింగ్ ప్లేస్ను 6 సెంట్ల స్థలాన్ని లైబ్రరీకి ఇచ్చారు ఆ రోజు. మేమంతా అడ్డుకొని దాన్ని నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఎప్పుడో 2018 సంవత్సరంలో జరిగిన యూజీడీ పనులకు అప్పుడు ఎప్పుడో 5% చేసి గవర్నమెంట్ జీవో వచ్చిందని వాళ్ళని క్యాన్సిల్ చేస్తే 2018 నుంచి 2026 సంవత్సరం వరకు ఇంతవరకు ఎప్పుడే కానీ జనరల్ బాడీలో కానీ మిగతా కానీ చర్చ రాకోకుండా లాస్ట్ ఈ మేయర్ గారికి సంబంధించిన లాస్ట్ సర్వసభ్య సమావేశంలో ఈ అంశం పెట్టడం, 1,63,00,000 రూపాయలు జనరల్ ఫండ్ నుంచి ఇవ్వడం అనేది ఎంత మటుకు సమంజసంగా ఉంది అనేది మేము అడుగుతూ ఉంటాం. అదే ఆర్మీకి సంబంధించి భారతదేశ భద్రత కోసం సెలెక్షన్ చేసిన 2014 మంది కడప నుంచి ఆర్మీ జవాన్లు సెలెక్ట్ అయితే దానికి సంబంధించిన చిన్న మొత్తాన్ని రిజెక్ట్ చేస్తూ అనవసరమైన బడ్జెట్ అన్ని పాస్ చేసుకునే దానికోసము ఈ జనరల్ బాడీ సమావేశము, అందులో పైగా మా ఎమ్మెల్యే గారు లేని సమయంలో ఎమ్మెల్యే గారు 11వ తేదీ 11వ తేదీ అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి. ఒకరోజు ముందు వాళ్ళు కూర్చొని మాట్లాడాల్సిన మీటింగ్ ఉంటుంది ముఖ్యమంత్రి గారితో అని తెలిసి కూడా ఈ 10వ తేదీ మీటింగ్ పెట్టడం అనేది ఎంత మటుకు సమంజసము? ఇవన్నీ కప్పిపుచ్చుకునే దానికోసము మేము వస్తే అన్ని క్వశ్చన్లు వేస్తామని చెప్పేసి, ఎమ్మెల్యే గారు వస్తే వీళ్ళ ఆటలు సాగవని చెప్పేసి దురుద్దేశంతో ఈ సర్వసభ సమావేశము, గడిచిపోయిన బడ్జెట్ పెట్టి ఈ కడప ప్రజలకు తప్పుడు మెసేజ్ ఇస్తున్నారని తెలియజేస్తున్నాను.
మీడియా సోదరులందరికీ ముందుగా నా నమస్కారములు. ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం నిన్నటి దినమున జరిగిన జనరల్ బాడీ మీటింగ్ గురించి. 11వ తేదీ అనగా ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయని తెలుసుకొని ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్ అవడం వల్ల 10వ తేదీ నుంచి కడప నగరంలో అందుబాటులో ఉండరని తెలుసుకొని నిన్న 10వ తేదీన జనరల్ బాడీ మీటింగ్ పెట్టడం జరిగింది. అంటే మీరు చేసిన గత ప్రభుత్వంలో మీరు చేసిన అవినీతుల గురించి ఎండగడతారని, బట్టబయలు చేస్తారని మీరు ఎమ్మెల్యే గారు ఊర్లో లేని సమయంలో మీటింగ్ పెట్టడం జరిగింది. దీని గురించి మీరు సమాధానం చెప్పాలి. అవినీతులంటే ఫర్ ఎగ్జాంపుల్ కుక్కల పేర్ల మీద లక్షలాది రూపాయలు స్వాహా చేసేశారు. దాని మీద అధికారులకు లెటర్ ఇవ్వడం జరిగింది, పేపర్లలో ప్రకటనలు ఇవ్వడం కూడా జరిగింది. దాని మీద కూడా ఎటువంటి స్పందన లేదు. ఇంకోటి చికెన్ వేస్ట్ మీద కూడా ఎంతో అవినీతి జరిగింది. దీని మీద కూడా ఎంక్వైరీ చేయాలని అధికారులకు లెటర్ ఇవ్వడం జరిగింది. దీని గురించి కూడా ఎటువంటి వివరణ లేదు. అంటే ఇవన్నీ మేడం గారు ప్రశ్నిస్తారని మేడం గారు లేని సమయంలో జనరల్ బాడీ మీటింగు పెట్టుకున్నారు. ఇంకోటి పీపీపీ మోడల్లో పాత బస్ స్టాండ్ మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆమోదించారు జనరల్ బాడీ మీటింగ్లో. ఇప్పుడు ఎందుకు దాన్ని వ్యతిరేకించారు? దానికి సమాధానం చెప్పాలి మీరు. అంటే గత ప్రభుత్వంలో పీపీపీ మోడ్లో పాత బస్ స్టాండ్లో డెవలప్మెంట్ చేయాలని ఆమోదించడం జరిగింది జనరల్ బాడీ మీటింగ్లో. పేపర్లలో ప్రకటనలు ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు ఎందుకు వ్యతిరేకించారు? అంటే మీ ప్రభుత్వం ఉంటే మీ ప్రభుత్వంలో అన్నీ కరెక్ట్, మా ప్రభుత్వం ఉన్నప్పుడు వ్యతిరేకిస్తారా? దీని గురించి వివరణ తెలపాలని నేను కోరుకుంటున్నాను.